కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో హిందువులను కాపాడింది ముస్లింలే అని ఆ విషయం దాడిలో ప్రాణాలు దక్కించుకున్న బాధితులు చెప్పడం జరిగిందని అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని CPI రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ అన్నారు. ఆగస్టు ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు ఒంగోలులో జరిగే రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభల సందర్భంగా ఆదివారం ఒంగోలులో జరిగిన ఆహ్వాన సంఘం ఏర్పాటుకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాశ్మీర్లో జరిగిన దాడిని కొంతమంది మత విద్వేషాల వైపు మళ్లిస్తూ మతాలను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. నిజ నిజాలేంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్ ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని మాట్లాడిన నారా చంద్రబాబు నాయుడు నేడు కేవలం అమరావతి కోసం కొన్ని వేల కోట్ల రూపాయలను ఇతర దేశాల నుండి అప్పులు తెస్తున్నారని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా పనిచేయకుండా BJP ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా వ్యతిరేక విధానాలకు మద్దతు తెలుపుతూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సును పక్కన పెడుతున్నారని ఆయన ఆరోపించారు.
నాకు తెలిసినంత వరకు భారతదేశం గతంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది, ఎన్నో అది అనేక సందర్భాల్లో ఆటంకాలు వచ్చినాయి, యుద్ధాలు కూడా చేసింది, వాటన్నింటినీ అధిగమించింది, నిలబడింది. కానీ నేను అనుకుంటున్నది ఇవాళ భారతదేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉంటే ఇంత విపత్కర పరిణామాలు, ప్రమాదాలు గతంలో ఎప్పుడూ మనం చూడలేదేమో అనిపిస్తుంది. అలాంటి విపత్కరమైన పరిస్థితులు. ఎందుకంటే ఒక పక్క మామూలుగా ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు లేదా ఉగ్రవాద సంస్థలు లేదా మిడిమిడి జ్ఞానంతో పనిచేసే వాళ్ళు వాళ్ళు కొన్ని సమస్యలు సృష్టిస్తారు. మన దేశంలో ఏమంటే ఉగ్రవాద సంస్థల వైపు పనులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉన్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు ఎవరికి అజెండా వాళ్ళకు ఉంది, పైగా అధికారంలో ఉన్న పార్టీ కూడా వారు కూడా ఉద్రిక్తతలు క్రియేట్ చేసే పద్ధతుల్లో భారతదేశంలో వ్యవహరిస్తారు. ముఖ్యంగా మన జమ్మూ కాశ్మీర్లో జరిగిన దుస్సంఘటన, ఇరవై ఆరు మంది చనిపోవడమే కాదు, అక్కడ చనిపోయిన తర్వాత దాని ముందుగా వాళ్ళు పథకం ప్రకారం ఈ దేశాన్ని డిస్టెబిలైజ్ చేయాలి, దేశంలో ప్రజల మధ్య చీలిక తేవాలనేది దాంట్లో స్పష్టంగా కనపడుతుంది. ప్రజల మధ్య కులాల పేరుతో, మతాల పేరుతో చిచ్చు పెట్టాలనేది గతం నుంచి కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు దాన్ని పరాకాష్ఠకు చేరింది. తీవ్రవాదం అనేది పరాకాష్ఠకు చేరి ప్రజల మధ్య చీలిక తెచ్చి ఈ భారతదేశానికే ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలు చేయాలనే శక్తులు ఇవాళ పెట్టరేగిపోతూ ఉన్నాయి. కానీ మనం భయపడాల్సిన పని లేదు. ఆడ జరిగిన ఘటనలో నిజంగా ఆశ్చర్యం, సయ్యద్ హుస్సేన్ అనే ఒక యువకుడు ఆ టూరిస్టులను కాపాడడానికి ఆ టెర్రరిస్టు వ్యతిరేకంగా పోరాడమే కాకుండా చివరికి తన ప్రాణాలు కూడా అర్పించాడు.
కాబట్టి ఏమంటే ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఎవరైతే బయటపడ్డారో ప్రాణాలతో వాళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చారు. నేను మన త్రివేంద్రంలో ఉంటే త్రివేంద్రంలో టీవీలో ఒక అమ్మాయి ఇంటర్వ్యూ పదే పదే వస్తూ ఉంది. ఎవరు ఈ అమ్మాయిని అదే పనిగా చూస్తాను, నాకు మలయాళం రాక మళ్ళీ తర్వాత తెలుసుకుంటే ఏమంటే ఆ అమ్మాయి చెప్తుంది అనమాట, మమ్మల్ని టెర్రరిస్టులు మా పైన దాడి చేసినప్పుడు మమ్మల్ని కాపాడింది ముస్లిం యువకులు, నాకు వాళ్ళు కూడా అన్నలే, వాళ్ళిద్దరే లేకపోతే నేను ఇక్కడ చేరుకునే దాన్ని కాను అని చెప్పి చెప్పింది. కాబట్టి ఏమంటే ఇవాళ మనం భయపడాల్సింది లేదు. ఉగ్రవాదులు మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని విచ్ఛిన్నకర శక్తులు ప్రజల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని కోరు కోరుతున్నప్పటికీ, అందుకు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నప్పటికీ మన కాశ్మీర్ ప్రజలు, మన భారతదేశ ప్రజలు, మనమందరం కూడా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పి కలిసిమెలిసి ఉంటామని చెప్పి వారు ప్రాణాలు అర్పించడం ద్వారా మరొక్కసారి రుజువైందని మనం చేస్తాం. కాబట్టి ఏమంటే ఒక దేశంలో విపత్కరమైన పరిస్థితులు ఉన్నాయి మనం, దానిపైన ప్రభుత్వం స్పందించింది. నిన్న ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు ఢిల్లీలో. ఆల్ పార్టీ మీటింగ్లో కూడా ఒక పాజిటివ్ అంశం చెప్పాలి. అమిత్ షా గారు, హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, సెక్యూరిటీ ల్యాబ్స్ ఉండింది, సెక్యూరిటీ ల్యాబ్స్ ఉండడం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని ఆయన అంగీకరించారు. దాన్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రధానంలో తప్పుపట్టడం కరెక్ట్ కాదు. ఒక సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది ఉంది కాబట్టే ఇలాంటి దుర్ఘటన జరిగిందనే విషయం సాక్షాత్తు హోమ్ మినిస్టరు, డిఫెన్స్ మినిస్టర్ వాళ్ళు అంగీకరించడం అంటే, ఎందుకంటే డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ ఆ మీటింగ్ ప్రిసైడ్ చేశాడు. ఆ ప్రైమ్ మినిస్టర్ కూడా ఆ మీటింగ్ అటెండ్ అయితే ఇంకా బాగుండేది. ఏది ఏమైనా సరే ప్రమాదం తొలగిపోలేదు. ఎందుకంటే పాకిస్తాన్లో కూడా దీన్ని రెచ్చగొట్టాలనే దుష్ట శక్తులు ఇవాళ పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నాయి. బిలావల్ భుట్టో స్టేట్మెంట్ మీరు చూసింటారు. బిలావల్ భుట్టో రక్తం మారిస్తామనే పద్ధతుల్లో అక్కడ రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టి అంటే మన దేశానికి, దేశ సమైక్యతకు తీవ్రమైన ప్రమాదం ఏర్పడిన ఈ నేపథ్యంలో ఇవాళ రాజకీయంగా మనం జరుపుకుంటున్న మహాసభలకు కూడా ఎనలేని ప్రాధాన్యత ఉందని మనం చేస్తాం. అదేవిధంగా మన రాష్ట్ర మహాసభ కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాల గురించి కూడా మనం చర్చిస్తాం. ఇవాళ దేశవ్యాప్తంగా లౌకిక ప్రజాతంత్ర శక్తులు ఐక్యంగా ఎట్లా ముందుకు సాగాలనే అంశం పైన మన తిరువనంతపురంలో మూడు రోజుల పాటు జరిగిన మన జాతీయ సమితి సమావేశాల్లో కూడా మనం అనేక అంశాలు చర్చించుకున్నాం. దానిపైన తీర్మానాలు కూడా చేశాం. మరి ఆ తీర్మానాలని మన మహాసభల్లో కూడా మనం చర్చించుకోవడం జరుగుతుంది. మన ఇరవై ఎనిమిదవ మహాసభలకు మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు, రాష్ట్రాన్నంతా కూడా ఆర్థికంగా దివాళా తీయించినాడు, అప్పుల పాలు చేసినాడు అన్నీ అని.
తర్వాత రెండో మాట ఏం చెప్పేవాడంటే, అంత ఏంది గూడుపుటాన్ని మాదిరి గవర్నమెంట్ నడుస్తుంది, గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్గా లేదు, ప్రజాస్వామ్యం లేదు, సరైన చర్చ లేదు, ఎవరంతకు వాళ్ళు ఏదంటే ఏదో చేస్తా ఉన్నారు, అంతా కూడా ఆయన ఇంటి దగ్గర అన్ని నిర్ణయాలు తీసుకొని చేస్తూ ఉన్నారు అని. మనం కూడా అదే చెప్పాం. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు, అదేవిధంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతులు ఆయన పరిపాలన లేదు, ఎవరిని ఇంటికి రానివ్వడు, ఆయన ఆఫీస్కే రాడు, అసలు ప్ర ఏమాత్రం కూడా చర్చలు లేకుండా జరుగుతూ ఉన్నాయని మనం కూడా విమర్శించాం. ఆ గవర్నమెంట్ ప్రజలు ఇంటికి పంపారు. మరి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు అదే అడుగుతున్నాం, అయ్యా నీవు అప్పు చేసినాడు అప్పు చేసినాడంటే నీవేం చేస్తున్నావో చెప్పమని అడుగుతా ఉన్నాం. నీవు కూడా మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తా ఉన్నావు. రేపు రెండో తేదీ నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు అమరావతికి, మళ్ళీ కట్టిన బిల్డింగ్లకే మళ్ళీ శంకుస్థాపన చేయడానికి. ఓకే, వస్తే రాని, ఆయనకు టైం ఉంది కాబట్టి ఇంకా కొంత ప్రచారం వస్తుంది. కానీ నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా? కేంద్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణానికి కొత్తగా ఏమైనా డబ్బులు ఇస్తా ఉందా? నీవేమైనా గ్రాంట్ ఇస్తా ఉన్నావా? ఒక్క రూపాయి గ్రాంట్ ఇవ్వడంలే. పైగా వాళ్ళు ఏం చెప్పారు, BJP వాళ్ళు అప్పులు ఇస్తా అన్నారు, కానీ అప్పులకి షూరిటీ జామీను సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా ఉంది కాబట్టి ఆ అప్పు కూడా వాళ్ళే కడతారు అని చెప్పారు. ఎవరు కాదు, పురంధేశ్వరి గారే చెప్పారు, BJP రాష్ట్ర అధ్యక్షురాలు, ఆమె పార్లమెంట్ సభ్యురాలు కూడా. పాపం కొద్దిలో మంత్రి పదవి మిస్ అయింది ఆమె. మరి ఇప్పుడు అడుగుతా ఉన్నాం, ఇప్పుడు మీరు అప్పు కడతా అప్పు ఇస్తాను, అప్పు ఎవరు కడతారో చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇప్పుడంతా అప్పు తెస్తా ఉన్నాడు. మీరు కూడా చూసింటారు, World Bank, Asian Development Bank, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, చివరికి కేఎఫ్డబ్ల్యూ అని జర్మనీ సంస్థ అంటారు, దాని నుంచి ఐదు వేల కోట్లు తెచ్చాడు. మనందరికేమో కేఎఫ్సి గురించి తెలుసు తప్ప కేఎఫ్డబ్ల్యూ గురించి మనకు తెలియదు. కేఎఫ్సిలో చికెన్ అమ్ముతుంటారు కానీ అది తెలుసు మనకి. కానీ చంద్రబాబు నాయుడు కనుక్కున్నాడు, జర్మనీలో కేఎఫ్డబ్ల్యూ ఒకటి ఉంది, వాళ్ళు అప్పులు ఇస్తారని వాళ్ళతో పోయి ఐదు వేల కోట్లు తెచ్చారు. టోటల్గా ముప్పై వేల కోట్ల రూపాయలు ఇప్పుడు అప్పు తెచ్చావు. ఇంకా ముప్పై వేల కోట్లు అప్పు తెస్తా అంటున్నావు అమరావతి రాజధాని కోసం. మళ్ళీ బనకచర్ల రెగ్యులే బనకచర్ల గోదావరి దానికోసం ఎనభై వేల కోట్లు తెస్తామంటున్నావు. కాబట్టి ఏమంటే రాష్ట్రాన్ని మీరు కూడా అప్పుల్లో ముంచుతా ఉన్నారు. తర్వాత ప్రభుత్వం పారదర్శకంగా ముందుకు సాగడం లేదు. పారదర్శకంగా ముందుకు సాగితే మీరు ఎవరికి తెలియకుండా రాత్రికి రాత్రి ఎకరా రూపాయికి ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఎడని ఇస్తారా? ఎకరా అదే ఇంకోటి రూపాయికి ఇచ్చినారంటే నన్ను రూపాయి నోటు ఉందేమో తెలియదు, రూపాయి నోటు కూడా కనపడదు, రూపాయలనే కనపడుతుంది. ఆ తొంభై తొమ్మిది పైసలు ఎట్లా వసూలు చేస్తాడో నాకే అర్థం కాలే. ఒక ఎకరా తొంభై తొమ్మిది పైసలకి నువ్వు ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా చేయడంలే, పారదర్శకంగా చేయడంలే, నువ్వంతా గూడుపుటాన్ని మాదిరి చేస్తూ ఉన్నావు. కాబట్టి ప్రభుత్వాన్ని నీ ఉద్దేశం మంచిదే.
ఉండొచ్చు, అది వాళ్ళ భూములు ఇచ్చి అక్కడ పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు వచ్చేటట్టు చేయాలని. నువ్వు మరి రూపాయికి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చి ఎవరికి తెలియకుండా చేస్తే అది ఆటోమేటిక్గా అది కూడా ప్రజల రాంగ్ సిగ్నల్స్ పోతారు. కాబట్టి ఏమంటే ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన కూడా ఖచ్చితంగా మహాసభలో మనం చర్చిస్తాం. వాటి అన్నింటిపైన కూడా అక్కడ నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగుతాం. ఏది ఏమైనా నేను చివరిలో ఒక్క మాట మాత్రం గ్యారంటీ చెప్తా, ఎక్కడ పోయినా చెప్పాల్సిందే. ఇవాళ అవునన్నా కాదన్నా కేంద్రంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ప్రజల అవస్థలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వీటిపైన ఎవరు పోరాడతారో పోరాడరో నాకు తెలియదు, కానీ పోరాడాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా మన ఎర్ర జెండాదే, మన భారత కమ్యూనిస్ట్ పార్టీదే.